హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to just Vasanth YouTube channel. ఇది వచ్చేసి వరి పొలం. ఈరోజుకి మా కంటెంట్ ఏంటంటే ఈ వరి పొలం ఎలా కోస్తారనేది మీకు చూపిస్తాం. ఈ యొక్క కొయ్యూరు అనే గ్రామంలో మా యొక్క పొలాలు ఇవి. ఈరోజు ఈ కోత నా కంటెంట్ వచ్చేసి నా పని కూడా మేబీ ఎలా చేస్తానో చూస్తారా friends? Let's start our video. Already సగం కోసారు, ఎలా కోసారు చూద్దానండి ఫ్రెండ్స్. మొత్తం పొలంలో ఈ పైన మనకి గింజలు అనేవి ఇక్కడ దాకా ఉంటాయి, మనం ఇవే కోసుకోవాలి. మేబీ గడ్డి కావాలనుకుంటే ఇంట్లో ఉండే గేదెలని గొర్రెలను బట్టి గడ్డి కూడా ఎక్కువ కోసుకుంటారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వరి. చూసారు ఎలా ఉందో? ఇదంతా కోస్తున్నారు, ఆల్రెడీ అక్కడ కోస్తున్నారు వాళ్ళందరూ మా వాళ్ళే. చూపిస్తున్నాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కొడవలి ఇలా ఉంటుంది. ఈ పొలాన్ని మనం ఇలా పట్టుకొని అక్కడ దగ్గర ఇట్లా కొయ్యాలి, ఇది ఇట్లా కొయ్యాలి. ఇదే ఫ్రెండ్స్, ఇలా కొయ్యాలి. కోసి మనం ఒక దగ్గర వేసుకోవాలి. మొత్తం ఇవన్నీ వేసారు చూపించి, ఇవన్నీ కుప్పలు వేసారు కదా, అలా కోసి వేయాలి. ఇది వచ్చేసి ఇదంతా ఈ పొలం కోసిన తర్వాత ఇంకో కింద మడికి వెళ్తాం, అది చూపిస్తారు, దాని కింద ఒకటి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను కోస్తున్నాను చూడండి. మేబీ మీ పొలాల్లో కూడా ఇలాగా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. కోసి వాళ్ళు ఇటు కూడా ఉన్నారు, అది చూపించి.
బాగున్నారండి. కొట్టారే నువ్వు కొట్టావా?
Afternoon lunch break. మొత్తానికి ఒక మడి కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఆ కింద మడికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ మడిని మనం ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడి నుంచి ఇలా మొత్తం కోసి
పెట్టాను, పంపించాలా? ఆ నెంబర్ పంపించి పోతారా?
అలాగే. Okay friends.
కొడవలు అయితే చాలా షార్ప్గా ఉంది ఫ్రెండ్స్. హాయ్, మనల్ని అయితే చాలా ఫాస్ట్గా కోసారు పొలాలు. రోజుకి ఎన్ని కోయగలరు మనం అడుగుదాం వీళ్ళకి, ఏం చెప్తారు. మీరు రోజుకి వచ్చేసి ఎంత? ఇప్పుడు ఆరుగురు ఉన్నారు కదా మీరు, ఆరుగురు రోజుకి ఎలా కోయగలరు?
అయితే మా ఊర్లో 300 రూపాయలేగానండి. 3 ఎకరాలు కొయ్యగలమండి. 3:30 అయింది ఇప్పుడు టైము. కానీ ఇప్పుడు 6 గంటలకైతే ఇంకో 3 ఎకరాలు కోసేవచ్చు.
ఓకే,
3 ఎకరాలు కోసే ఇంకో 3 ఎకరాలు కోసేవచ్చు.
మీ ఆరుగురు.
మేము ఆరుగురం కోసేస్తాం. కానీ ఇంకొక 300 పెంచితే
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మీరు కోసింది అవంతా చూసారు కదా. నెక్స్ట్ అది వచ్చేసి మొత్తం తీసి ఒక కుప్ప వేస్తారు. ఆ కుప్ప ఏ విధంగా వేస్తారు అనేది నా నెక్స్ట్ వీడియోలో రాబోతుంది. చాలా ఫాస్ట్గా కోసారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కూడా తొందరలోనే వస్తుంది, 2 డేస్లో. Bye friends.